ఈ రోజు మనం తెలుసుకోబోతున్న కథ ఇల్లాలు ఆనందపురం నాలుగో భాగం. ఆనందపురం గ్రామంలో సత్యనారాయణ అంత్యక్రియలు అందరూ కలిసి పూర్తి చేస్తారు. కుటుంబం ఒక క్లిష్టమైన సమయంలో ఉంది. దుఃఖం మరియు ఆస్తి వివాదాలతో కూడిన భావోద్వేగ పరిస్థితులను ఎదుర్కొంటోంది. సత్యనారాయణ ఫోటో ముందు కూర్చొని సరోజిని బాధపడుతూ ఏడుస్తుంది.
సరోజిని, ఏమండి, మమ్మల్ని దిక్కులేని వాళ్ళని చేసి వెళ్ళిపోయారా? ఇంకా నేను ఎవరి కోసం బతకాలి? ఆ చావు నాకు వచ్చినా బాగుండేది. నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళిపోవాల్సింది.
ఆమె గుండెలు పగిలేలా ఏడుస్తుంది.
అయ్యో అత్తయ్య, మీరు అలా మాట్లాడకండి. పెద్ద దిక్కుగా మీరు కూడా లేకపోతే మేమంతా ఏమైపోవాలి?
కావేరి సరోజినిని ఓదారుస్తుంది. సుధీర్ తన తండ్రి మరణానికి తానే కారణమని బాధపడతాడు.
నా వల్లే నాన్న చనిపోయారు. నాకు యాక్సిడెంట్ జరగకపోయి ఉంటే ఈ గొడవ వచ్చేది కాదు. నాన్న చనిపోయేవారు కాదు. నన్ను క్షమించు నాన్న, ఏదో ఆవేశంలో ఉన్నాను. ఇంత ఘోరం జరుగుతుందని అనుకోలేదు.
రాజేష్.
ఇప్పుడు బాధపడటం వల్ల లాభం లేదు. నీ మూర్ఖత్వంతో నీవే నాన్నని పొట్టన పెట్టుకున్నావు కదా.
ఇలా జరుగుతుందని నిజంగా అనుకోలేదు.
లలిత.
అవును అత్తయ్య గారు, కుటుంబంలో గొడవలు జరిగినప్పుడు కోపంలో మాటలు అనుకుంటాం. కోపం తగ్గాక అందరం కలిసిపోతాం. అలాగే జరుగుతుందని అనుకున్నాం. కానీ ఇలా అవుతుందని ఎవరం అనుకుంటామా?
గ్రామస్తులు సత్యనారాయణ మరణం గురించి బాధపడతారు. గ్రామస్తుడు ఒకటి.
ఎప్పుడూ నవ్వుతూ మన కళ్ల ముందు తిరిగే సత్యనారాయణ ఇంతలో ఇలా అయిపోతాడని ఎవరూ అనుకోలేదు. మానసిక బాధ ఎంతటి మనిషినైనా కుంగిపోయేలా చేస్తుంది. గ్రామస్తుడు 2. ఆస్తి కోసం బంగారం లాంటి సత్యనారాయణ ఆయుష్ని తుంచేశావు కదరా రాజేష్, చీచీ.
ఈ మాటలకు రాజేష్ అవమానంగా తలవంచుకుని కూర్చుంటాడు. కొన్నాళ్లు గడుస్తాయి. భర్త మరణ షాక్ నుండి తేరుకోలేక సరోజిని మానసిక వేదనతో అనారోగ్యం పాలవుతుంది.
ఇలా అయింది. గ్రామంలో వాళ్ళందరూ మనల్ని తిట్టుకుంటున్నారు.
మనం కావాలని సత్యనారాయణ గారిని చంపామా? గ్రామస్తులకు మన బాధ తెలియదు కాబట్టి ఏదో ఒకటి అంటారు. వాళ్ళకి కూడా ఇలాంటి సమస్య వస్తే అప్పుడు మన బాధ ఏంటో తెలుస్తుంది.
గ్రామంలోకి వెళ్ళాలంటేనే మొహం చెల్లటం లేదు.
జనం కోసం బతికితే మనం చచ్చిపోవాల్సిందే. ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒకటి అనకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు.
అమ్మో, అమ్మ ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆస్తి వాటాల గురించి మాట్లాడితే బాగోదేమో.
అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. దేనికోసం మనం అందరి దృష్టిలో చెడ్డవాళ్లమయ్యామో అది సాధించుకోవాలి. లేకపోతే ఉపయోగం లేదు. అయితే జీవితాంతం మనం గొడ్లా కష్టపడుతూ అమ్మని, నీ తమ్ముడి సంసారాన్ని పోషిస్తూ మన పిల్లల జీవితాలని నాశనం చేస్తామా? అందుకే నా మాట విను.
లలిత మాటలతో ఒప్పుకుని రాజేష్ గ్రామ పెద్దల దగ్గర పంచాయతీ పెట్టిస్తాడు.
రచ్చబండ దగ్గర గ్రామ పెద్దలు కావేరి, సుధీర్లను పిలిపిస్తారు. రాజేష్, లలితలు అక్కడ నిలబడి ఉంటారు. సరోజిని ఆరోగ్యం కారణంగా ఈ విషయం తెలియకుండా ఇంట్లోనే ఉంచుతారు. సత్యనారాయణ కొడుకుల ఆస్తి పంపకాలు జరుగుతున్నాయని తెలిసి వడ్డీ వ్యాపారి బాలకృష్ణ, లక్ష్మితో పాటు మరికొంతమంది గ్రామస్తులు రచ్చబండ దగ్గరికి వస్తారు.
ఒరే రాజేష్, ఈ సమయంలో ఆస్తి పంపకాలు కరెక్ట్ కాదేమో. నీ నాన్న పోయి కొద్ది రోజులు కూడా కాలేదు. అమ్మ ఆరోగ్యం కూడా బాగోలేదు.
రాజేష్,
లేదు మామయ్య, ఇంకా నేను ఆలస్యం చేయదలుచుకోలేదు. పెద్దవాడుగా మీకు చెప్పకుండా నాకే నేను పంచుకోకూడదని మీపై గౌరవంతో పంచాయతీ పెట్టించాను.
అన్నయ్య, అమ్మకు తెలిస్తే బాధపడుతుంది. కొన్నాళ్లు ఓపిక పట్టండి, తర్వాత మీరు చెప్పినట్టే చేద్దాం. లలిత,
మీరు ఎన్ని రోజులైనా ఆగమని చెప్తారు. నీవు నీ భర్తతో సేవలు చేసుకుంటూ ఇంట్లో ఉంటావు. నేను నా మొగుడు మాత్రం రెక్కలు ముక్కలు చేసుకుంటూ పొలంలో చాకరీ చేసి మీ అందరినీ పోషించాలి. ఇది ఎక్కడ న్యాయం?
లలిత మాటలకు కావేరి మౌనంగా ఉండిపోతుంది. సుధీర్,
వదినా, మీ కష్టం మాకోదు. మా రాత ఎలా రాసి ఉంటే అలాగే జరుగుతుంది. బాలకృష్ణ మామయ్య, అన్నయ్య కోరుకున్నట్టే వాటాలు పంచండి.
ఆ మాటలకు రాజేష్, లలితల మొహాలు వెలిగిపోతాయి. బాలకృష్ణ,
సరేరా, మా అప్పు సంగతి ఏంటి?
ఆ డబ్బు నా కోసం ఖర్చు చేయలేదు కదా, అది నా తమ్ముడి భాగంలో తీసుకో.
పెద్దలు వాటాలు పంచగా సుధీర్కి వచ్చిన పొలం డబ్బు మొత్తం బాలకృష్ణ అప్పు కింద చెల్లించడానికే సరిపోతుంది. చివరికి సుధీర్కి ఇంటి భాగం తప్ప చేతిలో ఏమీ మిగలదు. లలిత,
ఈ ఇంట్లో కూడా వాళ్ళకి భాగం లేనట్టే. ఇప్పటి వరకు సుధీర్ వైద్యం కోసం పొలం మీద అప్పు తెచ్చిన డబ్బులే కాదు, నా భర్త సంపాదన కూడా ఖర్చు పెట్టేశాం. ఆ డబ్బు నిమిత్తం ఇంటి వాటా కూడా మాకే చెందుతుంది.
ఇది అన్యాయం. ఇల్లు కూడా లేకపోతే సుధీర్ కుటుంబం ఎక్కడ ఉంటుంది?
అది మాకు సంబంధం లేని విషయం.
నరేషన్ సుధీర్ మనస్సు బాధతో నిండిపోతుంది. పెద్దలు ఎంత నచ్చజెప్పినా రాజేష్, లలితలు తమ నిర్ణయాన్ని మార్చుకోకపోవడంతో చివరికి పొలం, ఇల్లు రాజేష్ వాళ్లకే వెళ్లిపోతాయి. సుధీర్కి కట్టుబట్టలు తప్ప ఏమీ మిగలవు. అన్నతో గొడవ పడడం ఇష్టం లేక పంచాయతీ తీర్పుకి కట్టుబడతాడు.
మీ అమ్మగారి సంగతి ఏంటి? ఎవరు చూస్తారు?
లలిత,
ఒక నెల మా దగ్గర, ఒక నెల వాళ్ళ దగ్గర ఉంటుంది.
సుధీర్కి గ్రామంలో ఇల్లే లేదు. మీ అమ్మని ఎలా చూసుకుంటాడు? మీరు అన్ని విధాలా మిగుల్లో ఉన్నారు కాబట్టి ఆవిడ బాధ్యత మీరే తీసుకోండి.
లలిత,
మొత్తం అత్తగారి బాధ్యత అతను నెత్తిన వేయలేదు కదా. మా మరిది కూడా ఆవిడికి పుట్టినవాడే కదా. ఇద్దరు తల్లి బాధ్యతని పంచుకోవాలి.
అక్క, బావుగారు అత్తయ్య గారికి ఆస్తి వాటాలు పంచుకున్న విషయం తెలియదు. తెలిస్తే మామయ్య గారి దిగులుతో పాటు ఈ దిగులు కూడా తోడై మానసికంగా కృంగిపోతారు. ఇక మీదట కూడా ఆవిడకు ఈ విషయం తెలియనివ్వద్దు.
అయితే ఏం చేద్దాం?
అత్తయ్య గారిని పూర్తిగా మా దగ్గరే ఉంచుకుంటాం. మీరు చూడాలనుకున్నప్పుడు వచ్చి చూసిపోవచ్చు. మేము అత్తయ్యని చూడమని అనట్లేదు కదా.
కావేరి నిర్మోహమాటంగా చెప్పడంతో సుధీర్ తన భార్య వైపు కృతజ్ఞతతో చూస్తాడు. గ్రామస్తులు కూడా కావేరి మంచి మనసుని ప్రశంసిస్తారు. కొద్దిసేపటి తర్వాత రచ్చబండ దగ్గర నుండి అందరూ ఇంటికి వచ్చేస్తారు. సుధీర్,
ఇప్పుడు ఏం చేద్దాం కావేరి?
కావేరి,
పట్నం వెళ్ళిపోదాం. ఈ గ్రామంలో ఉండొద్దు. అక్కడ మనకు ఎవరూ తెలియదు కదా. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు. ఇక్కడ ఉంటే ఈ జ్ఞాపకాలు ప్రతిక్షణం మనల్ని వేధిస్తాయి. మనశ్శాంతి ఉండదు. పైగా అక్కడైతే మన కుటుంబాన్ని పోషించడానికి 365 రోజులు ఏదో ఒక పని దొరుకుతుంది.
సుధీర్ ఒప్పుకుంటాడు. సరోజిని,
నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావమ్మా?
కావేరి,
మనం పట్నం వెళ్ళిపోతున్నాం అత్తయ్య. అక్కడైతే మీకు వైద్యం చేయించడానికి మంచి హాస్పిటల్స్ ఉంటాయి. ఇక్కడ ఇబ్బంది అవుతుంది కదా.
సరోజిని,
రేపో మాపో పోయే ప్రాణం కోసం ఎందుకమ్మా అనవసర ఖర్చు? నేను మీ మావ దగ్గరికి వెళ్తేనే తృప్తి.
కావేరి,
అలా అనకండి అత్తయ్య. మీరు మళ్ళీ పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు. మీరు లేకపోతే మాకు మంచి చెడు చెప్పేవాళ్ళు ఎవరున్నారు? పెద్దాడు, లలిత ఎక్కడమ్మా? వాళ్ళు మనతో రావడం లేదా?
కావేరి,
అందరం పట్నం వెళ్ళిపోతే ఇక్కడ మన పొలాలు ఇల్లు చూసుకునే వాళ్ళు ఉండరు కదా అత్తయ్యగారు. పైగా మీకు వైద్యం చేయించడానికి డబ్బులు కావాలి కదా. అందుకే అక్క బావగారు ఇక్కడే ఉండి పొలాలు పండిస్తూ మీ వైద్యం కోసం ప్రతి నెల డబ్బులు పంపిస్తూ అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని చూసిపోతూ ఉంటారు.
సరోజిని,
అలాగేనమ్మా, ఒకసారి మీ బావగారిని లలితని పిలువు.
కావేరి వెళ్లి రాజేష్, లలితని పిలుచుకుని వస్తుంది. సరోజిని,
ఓరే రాజేష్, లలిత, పిల్లలు జాగ్రత్త. నేను తిట్టానని మనసులో పెట్టుకుని బాధపడకండి. ఏదో కోపంలో అన్నాను. మన టైం బాగోలేక మీ నాన్నగారు పోయారు అంతే.
రాజేష్ ఏమీ మాట్లాడకుండా తల ఊపుతాడు. అసలు విషయం తెలియని సరోజిని మాట్లాడుతుంది. సరోజిని,
ఎప్పటికైనా నీ తమ్ముడు పరిస్థితి అర్థం చేసుకొని వాడు చేయాల్సిన పనులు కూడా నీవు ఎత్తుకున్నందుకు చాలా సంతోషం రాజేష్. మన ఇంటికి ఎవరి దిష్టి తగిలిందో ఏమో సంఘటనలు జరిగిపోయాయి. అయినదేదో అయిపోయింది. లలిత, ఈ సమయంలో ఈ ఇంటి పెద్ద కోడలిగా నీ తోటి కోడలికి తోడుగా నిలబడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లల్ని చూడకుండా నేను ఉండలేను. 15 రోజులకు ఒకసారైనా వాళ్ళని నా దగ్గరికి తీసుకురా. ఇల్లు పొలాలు జాగ్రత్త.
లలిత, అలాగే అత్తయ్య. కావేరి, సుధీర్, సరోజిని వాళ్ల పిల్లలు అర్జున్, శ్రావణిలతో కట్టుబట్టలతో పట్నానికి బయలుదేరుతారు. వీళ్ళు పట్నానికి వెళ్లిపోతున్నారని తెలిసి గ్రామస్తులు కొంతమంది వస్తారు.
నీలాంటి కోడలు మాకు లేదని బాధపడుతున్నాం కావేరి. నీ అత్త చాలా అదృష్టవంతురాలు. నీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుంది.
క్షేమంగా వెళ్ళి లాభంగా ధైర్యంగా ఉండమ్మా.
ఈ మాటలకు లలితకి ఒళ్ళు మండిపోతుంది. కృష్ణ.
అమ్మా కావేరి, నీ మామయ్య ఎన్నోసార్లు నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తనకున్న దాంట్లో ఎంతో కొంత సహాయం చేసేవాడు. నీవు తప్పుగా అనుకోకపోతే ఇదిగో ఈ డబ్బులు ఉంచు, చిన్న చిన్న అవసరాలకైనా పనికొస్తాయి.
కావేరి, మీ అందరి అభిమానానికి, సహాయానికి చాలా రుణపడి ఉంటాను. కావేరి అందరికీ దండం పెట్టి ఆటో ఎక్కి పట్నానికి బయలుదేరుతారు. దీన్ని చూసి గ్రామస్తులందరికీ బాధ కలుగుతుంది. కాని లలిత, రాజేష్లకి చీమ కొట్టినట్టు కూడా ఉండదు. లలిత, అమ్మయ్య. నరేషన్, సుధీర్ తాను పుట్టి పెరిగిన ఇంటిని, గ్రామాన్ని వదిలి వెళ్లిపోతున్నందుకు బాధపడుతూ తన అన్న వైపు చూస్తాడు. వచ్చే భాగంలో ఏం జరుగుతుందో చూద్దాం.